ఇది ఏమో బీరపిందులు వచ్చినాయి,
ఎవరో డస్ట్ కలెక్షన్ కోసం వచ్చినట్టున్నారు మన బ్యాక్గ్రౌండ్లో.
గొంగలు చూసావా?
అవును,
ఎలా ఉన్నాయి, దూరంగా తీసుకెళ్ళి పడేయడమే. ఇది ఏంటంటే ఏ బీర అంటే ఇది నేతి బీర. నేతి బీర అది. ఇది భూశక్తి మాట. నేను వేపిండి కూడా వేసుకోండి ఉంటేని. అలాగే ఇది పల్లీల చెక్క అంటారు కదా, అది కూడా కలుపుకోవచ్చు అన్నమాట. అదిగోండి ఎంత బాగా వచ్చిందో. ఎవరికైనా గిఫ్ట్ కింద కూడా ఇలాంటివి ఇవ్వచ్చు అన్నమాట. నేను అందులో కూడా గ్రోత్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా ఇవి కూడా నాటేద్దాం.
ఈ హోమ్ మేడ్ హోమ్ మేడ్.
కుచ్చులకి ఇలా మనం ప్రతిదీని ఇలా అన్నామనుకోండి చక్కగా పాలినేషన్ అవుతాయన్నమాట. చివర్లన్నమాట, పైన కూడా కాదు, కుచ్చు చివర్లన్నమాటకి ఇలా అన్నాడు, పాలినేషన్ బాగా. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక నారు అయితే తీసుకొచ్చామండి. ఇదిగోండి పచ్చిమిర్చి నారు అన్నమాట. ఇది మాకు ఇక్కడ నారు అమ్ముతారు, టమాటా నారని, మిర్చి నారని, మనకి బంతి నారు అదిని. ఇందులో అండి తుక్కు వేసేసాను అనమాట. తుక్కు వేసేస్తే ఇందులో కొన్ని మొక్కలు వస్తున్నాయి, ఎల్లుల్లి మొక్కలు. సరే ఇప్పుడు సీజన్ కదా, కొన్ని ఇదిగోండి ఇలా ఉన్నాయి. పోనీ
అమ్మ వెల్లుల్లిపాయలు భూమిలోనే కాస్తాయమ్మా.
అవును, ఎల్లుల్లిపాయలు ఉల్లిపాయలు ఒక ఫ్యామిలీయే కదా.
మరి మరి కడిగేస్తారా తర్వాత?
కడగడమే ఉండదు, అంటే నీళ్ళు ఎక్కువ తక్కువ ప నీళ్ళు తక్కువ పడతారు అనమాట, ఎక్కువ పట్టరు, కొంచెం బాగానే ఉంటాయి.
ఉమ్,
అంటే మట్టి అంటుకుంటుందని నీ ఐడియా కదా, అర్థమైంది.
ఉమ్, అదే నాకు తెలిసినంత అయితే ఇది ఉంటాయి కదా,
అంటే harvest చేసేటప్పుడు నీళ్ళు పట్టకుండా ఉంచేస్తారన్నమాట, కొన్ని రోజులు harvest చేయకుండా.
మేబీ మట్టి కూడా కొంచెం ఇసుక ఇసుక టైప్ మట్టిలో పడతారేమో.
ఇదిగో చూడు, ఇదిగో మిర్చి, ఇది ఫ్లవర్ చూడు ఎంత అందంగా ఉందో, భలే ఉంటుందండి ఇదైతేని.
ఉమ్.
స్టార్ట్ అయింది. ఇదిగోండి చిగురులు చూడండి, అప్పుడు చూపించాను కదా, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. చక్కగా చిగుర్లు వచ్చి ఉన్నాయి, మంచిగా అనిపిస్తుంది ప్లాంట్ కలర్ చూసి చూడగానే.
ఇంకా మొక్కలు నాటాలా మనం?
నాటాలి పచ్చిమిర్చి నారు. అప్పుడెప్పుడో చూపించాను ఇక్కడ ఫ్లవరింగ్, ఇప్పుడు ఇడిసింది, ఈ వేళ విడిసింది నాన్న.
వంకాయలా?
ఇదిగోండి చూసావా. ఇప్పుడు నీమ్ ఆయిల్ కానీ బూడిద కానీ స్ప్రే చేయాలి. ఇదిగోండి
వంకాయ మొక్కలు హెల్తీగా ఉంటే బాగా కాస్తాయి.
బాగా వస్తాయి. చూద్దామా ఇక్కడ కొత్తిమీర బాగానే పెరిగింది, నీళ్ళు పట్టాలి.
ఏ కొత్తిమీర కూడా బాగా పెరిగింది, అదిగో వెనకాల.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ మిర్చి నారు పెడదామని వచ్చాను కదండి. ఇదిగోండి కొంచెం ఈ ఎల్లుల్లిపాయలు అక్కడక్కడ కనపడుతున్నాయి. సరే పెడదాం, పోనీ harvest చేయొచ్చు. ఎల్లుల్లిపాయలు కూడా బాగానే కాస్తాయండి, వస్తాయండి, ఊరుతాయండి మన టెర్రస్ మీద. ఇలా టబ్బుల్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకేంటంటే ఈ మిర్చికి నా మనం టబ్బుల్ని ఎత్తుకోవాలి, సాయిల్ రెడీ చేసుకోవాలన్నమాట. తమ్ముడు కంపోస్ట్ తీసుకొచ్చి పైన పెట్టాడా,
ఉమ్, అది పెట్టి ఎవరు అక్కడ పెట్టినట్టున్నారు, అదిగో అక్కడ ఉంది.
నడు తీసుకెళ్దాం. గార్డెన్ అంతా ఆకు రాలిపోయి ఉంది.
సీజనేమో.
చామంతులు కూడా విడుస్తున్నాయి, కొన్ని ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఈ తేగమట్టి ఉంది కదా, ఈ తేగమట్టిలో కొంచెం కంపోస్ట్ కలిపి పెడదామా?
ఇదేంటి మట్టి డబ్బా
హోల్స్ వాటర్ అనేది డ్రైన్ అయిపోవాలి.
డ్రైన్ అయిపోవాలి ఎప్పటికప్పుడు డ్రైనేజ్.
మనకి ఎప్పుడు హోల్స్ పాత ఎప్పుడు వాడుతూ ఉంటాం కదండి, రీ అంటే harvest లు అయిపోయిన తర్వాత టబ్స్ మళ్ళీ మారుస్తూ ఉంటాం కదా, ఎప్పుడు కూడా ఇలాగా హోల్స్ అయ్యి క్లోజ్ అయిపోయేలా చూసుకోవాలి.
మొత్తము ఫిల్ చేసేస్తాం అమ్మా.
ఉండు చెప్తాను. దయలారా, మొన్న వర్షాలు గట్టిగానే పడినాయి.
మనకి ఎప్పుడు వర్షాలు పడుతూనే ఉంటున్నాయి ఈ మధ్యన. తుఫాన్లు మనకు తుఫాన్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు పడలేదు, కానీ తుఫాన్ ఎఫెక్ట్ మనకి లేనప్పుడు బాగా పడుతుంది.
అవును, చలి కూడా విపరీతంగా పెరుగుతున్నాయి. ఇది సమ్మర్ వస్తే బెలైపోస్తున్నాయి నాన్న బోగంవిల్లా
అవును, పేపర్ ఫ్లవర్
పేపర్ ఫ్లవర్స్. ఇదిగో మందారాలు చూడు ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ చక్కగా ఉన్నాయి. ఇది ఏమో బేరకిందులు వచ్చినాయి
ఎవరో డస్ట్ కలెక్షన్ కోసం వచ్చినట్టున్నారు మన బ్యాక్గ్రౌండ్లో.
గొంగలు చూసావా?
అవును
ఎలా ఉన్నాయి, దూరంగా తీసుకెళ్ళి పడేయడమే. ఇది ఏంటంటే ఏ బీర అంటే ఇది నేతి బీర. నేతి బీర అది. ఇందులో ఇసుక మట్టి కలిపేసి ఉంచామండి. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఇవన్నీ కూడా ఇందులో అడుగున వేసేస్తున్నాను. ఇందులో బుర్రగుంజు ఉంటుంది, తింటా తెలుసా సాయి?
అవును తెలుసు.
అమ్ముతారు కూడా హైదరాబాద్ వెళ్ళే దారిలో కవర్లో అమ్ముతూ ఉంటారు థర్టీ రూపీస్కి అలాగా. ఇప్పుడండి నేను ఇది భూశక్తి మాట, నేను వేపిండి కూడా వేసుకోండి ఉంటేని, అలాగే ఇది పల్లీల చెక్క అంటారు కదా, అది కూడా కలుపుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నేను ప్రస్తుతానికి నా దగ్గర భూశక్తి మాత్రమే ఉంది. దీన్నే కొంచెం తిరిగేసి అటు ఇటుని కలుపుదాం.
కలపడమేనా?
కలపాలి, తమ్ముడు జాయిగా జారుకున్నాడు కదా,
కారు తెచ్చాను, జారుకున్నాడు, బాగా జంప్ అయిపోయాడు.
జంప్ అయిపోయాడు. కానీ నాకు తప్పదు కదా.
ఆల్రెడీ మా కంపోస్ట్ కలిపిందేనా?
తడిసిపోయింది మట్టి,
వర్షం పడతాయి కదా,
వర్షం పడింది కదా. అమ్మ ఎర్త్ వామ్స్ ఉన్నాయి నాన్న. ఈ మట్టి కలపాలంటే నాకు భయం అండి, అవి ఎక్కడ హాని అవుతుందేమో అనుకుంటాను. ఇదిగోండి ఎర్త్ వామ్స్, అక్కడికి సంచిలోనే వేసాను నాన్న మట్టి అంతానే.
రెండు డబ్బుల్లో పెడదామమ్మా.
రెండు టబ్బుల్లో పెడితే సరిపోతాయా? అలా పెట్టు.
అదే నాకు డౌట్.
ఇంకా వేరే దాంట్లో కూడా ఎంచుకొని పెట్టుకోవాలి.
ఇంకా నాటేసి వాటర్ పోసేయాలమ్మా.
ఇది ఇంకా కాలితే కౌ మాన్యూర్ అది కూడా వేసుకోవచ్చు. అందుకే టబ్బు ఫుల్గా పెట్టలేదు. ఇదిగో మూడు కట్టలు ఇవి.
అదే ఇప్పుడు చూడాలి మరి, అన్నీ బాగా ఎక్కువైపోతాయేమో అని. ఎక్కువైపోతాయి అనుకుంటున్నాం మొక్కలు. ఒక్కొక్క దగ్గర రెండు చొప్పున పెడతామమ్మా.
రెండేసి పెట్టట్లేదు అందుకే. మామూలుగా రెండేసి పెట్టుకుంటే బాగానే ఉంటుంది. అందులోనే వాళ్ళు లాగేటప్పుడు కొన్ని వేర్లు డిస్టర్బ్ అవుతాయి. అన్నీ బతుకుతాయా లేదన్నది చెప్పలేం. ఇదిగోండి పొద్దున్న తీసుకొచ్చారు మా వారు వెళ్ళి, నాటే నాటే అన్నారని ఇంక వచ్చేసాను అనమాట నాటడానికి. ఇవి లాస్ట్ ఇయర్ మొక్కలే చూసావా?
అవును, మిర్చి బాగానే కాస్తాయి గార్డెన్లో.
ఇదిగోండి.
నాలుగేసి మొక్కలు పెడుతున్నామమ్మా.
అంటే ఎన్ని బతుకుతాయో మనకు తెలియదు కదా.
అవును,
అన్నీ బతికినా పర్వాలేదులే, కొంచెం మట్టి వేసి మళ్ళీ మాన్యూర్ అది కో మాన్యూర్ అది వేసుకున్నాం అనుకో బర పర్వాలేదు, బలంగా పోషకాలు అందుతాయి.
బాగానే కాస్తాయి. ఇంకా పెట్టచ్చేమో అనుకుంటున్నాను, ఇంకా నాకు పెట్టకలేదు.
అవును, నేను టబ్బు పెట్టాను, ఇంకొక టబ్బు ఉంది
అది కూడా ఫిల్ చేసేసి అందులో కూడా పెట్టాలి.
పెట్టాలి. ఇది చూసావా ఎంత బాగా వచ్చిందో? ఇది ఒకటే వస్తుంది. ఇది ఇవన్నీ బాగానే పెరుగుతున్నాయి కానండి, ఇది ఒక్క స్టెమ్మే పెరుగుతుంది. దీనికి ఒక ఫ్లవర్ వచ్చిందన్నమాట. ఇదిగో ఇటు సైడ్ ఉంది ఫ్లవర్, నీళ్ళు పోయాలి.
అమ్మా ఫ్లవర్ ఏంటి?
ఇలాంటిది ఇప్పుడు మీద అన్ని స్టంప్స్ స్టంప్స్ కింద వచ్చినాయా, ఇది ఒక్కటే వచ్చింది. ఇంకొంచెం ప్రొపగేట్ చేద్దాము, వేరే మొక్కల్లో పెట్టచ్చు ఈ కలర్ అని అనుకుంటే అది ఒకటే ప్లాంట్ గ్రోత్ రావట్లేదు అన్నమాట. అదిగోండి ఎంత బాగా వచ్చిందో. ఎవరికైనా గిఫ్ట్ కింద కూడా ఇలాంటివి ఇవ్వచ్చు అన్నమాట. నేను అందులో కూడా గ్రోత్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా ఇవి కూడా నాటేద్దాము.
ఈ హోమ్ మేడ్ హోమ్ మేడ్ కుండీలు అవి.
<laughs> అదా? అవి హోమ్ మేడ్ కుండీలు.
అదేంటిది, క్లాత్తో చేసి దాని మీద వైట్ కలర్ పెయింట్ వేసి ఆ తర్వాత చుక్కలు పెట్టాం.
అవును. అలాగే గ్రీన్ కలరు కనకాంబరాలు కూడా ఒక్క దుక్కుని పెడితే విత్తనాలు పడి ఎంత బాగా వచ్చేసినాయో. నేను చిన్నప్పుడు ఈ రంగు చూసి వైలెట్ కలర్ కూడా ఉందేమో అనుకున్నాను. ఇందుకు ఇవే కొంచెం గ్రీన్ కలర్లో వైలెట్ అయిపోతున్నాయి అన్నమాట, అంటే కొంచెం ఎండిపోయి.
ఎర్త్వార్మ్స్ మాత్రం బాగున్నాయి న్యాచురల్గా పెంచడం వల్ల.
ఇందులో వేసేద్దాం. ఇదిగో ఒక కట్ట నాటం రెండు కుండీల్లోని.
ఎక్కువ ఎక్కువ నాటాము, అన్నీ బతకట్లేదు కదా. ఐదేసి మొక్కలు ఆరేసి మొక్కలు నాటేసినా పర్లేదు.
చూద్దాం.
మూడేసి కుదుల కింద నాటుతున్నాను. ఇదిగోండి ఎర్త్వామ్స్, కొంచెం నీళ్ళు పెట్టి ఓ పక్కకు పెడదాం. ఇదేంటి బొగ్గ?
అవును,
సరే, మొక్క నాటిన తర్వాత ఖచ్చితంగా నీళ్ళు పోయాలి. నారు పోస్తే నీళ్ళు పోయాలి, చేత్రం కూడా ఉంటుంది దానికి.
నారు పోసిన వాడు నీరు పోయకుండా ఉంటాడా అని.
అవును. ఇక్కడైతే ఇదిగో అంజూరు ఫ్రూట్ రెడీ అయిపోయింది, తింటే తిను. ఇంకా కవర్లోకి ఎత్తేద్దాం, కవర్లో కూడా నాటుదాం. ఏ కుండీలు కుండీలు ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి ఇంకాని చూపిస్తానండి, వస్తున్నాను.
కవర్లోకి ఏంటమ్మా
ఇది ఇందులో కూడా అడుగున చూడు చెత్త వేసి పెట్టాను.
ఇందులోకి ఎత్తానా?
అక్కడ నువ్వు నుంచున్న ప్లేస్ అలా నుంచు వెనక్కి వెళ్ళి. ఇదిగోండి మొక్కలు తీసుకురావడం ఈజీ అయినా కానీ వెనకాల బ్యా బోల్డ్ పని ఉంటుంది కొంచెం.
ఆ తర్వాత బోల్డ్ అంత పని ఉంటుంది.
ఇది ఒకరి వల్ల అయితే అవ్వదు కానీ
ఒక కుండీ మమ్మీ నింపిందో కుండీ నేను నింపాను, ఇంకో కుండీ ఎవరు నింపాలో ఆలోచించాలి. సరే అమ్మా, నేను ఎత్తేస్తాను అయితే ఎత్తేసి అందులో కూడా పెట్టేద్దాం అయితే.
సరే ఇంకా అవునమ్మా అందరూ కూడా నాటేద్దాం. ఇవి వేసేద్దామే.
అమ్మా ఎత్తాంశం ఉన్నాయి చాలా ఉన్నాయమ్మా.
ఉన్నాయి
ఇంకా అక్కడ ఒకటి ఉంది, ఇందాక ఇదిగో ఇక్కడ ఒకటి వేసాం. ఒక ముప్పై నలభై ఎత్తాంశం ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది,
ఉంటే జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి వాటిని పాపం. ఇదిగో అయ్యో నేను తొక్కే తొక్కేస్తున్నానే ఏంటి, నాకు భయం వీటిని.
అవి ఇంకో ఇక్కడ ఒకటి ఉంది, ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి, దూరంగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ ఇవే మట్టిని కొలు చేస్తాయమ్మా,
ఇదేమో ఇది చాక్లెట్ మాట, ఇది వేస్టేజ్ తింటుంటాయి. ఇవేమో సాయిల్ని పైకి కిందకి తిరగేస్తాయి అన్నమాట. ఇది ఏమో గుల్ల చేస్తాయి.
పుల్ల చేస్తాయి,
ఇవేమో అండి ఈ ఎర్త్వామ్స్ ఏమో సాయిల్ని గుల్ల చేస్తాయన్నమాట, అడుక్కి పైకి తిరుగుతూ ఉంటాయి. ఇవేమో మనం వేసే కిచెన్ వేస్టేజ్ చెత్త అంతా తినడానికి ఇవి కంపోస్ట్ చేస్తాయి.
కంపోస్ట్ చేస్తాయి.
ఇదిగోండి
ఫోన్లే ఇందులో కూడా నాటేస్తామమ్మా.
నాటేస్తాను. ఇవి తిరగబెట్టినప్పుడు పగిలిపోయినాయి.
అవును, అప్పుడు రెండు సంవత్సరాలు అవుతుందమ్మా కదా తీసుకుని.
అవుతుంది లాంగ్ టైమే. ఇదిగో మళ్ళీ సేమ్
ఇంకేంటి, ఒక కట్టనే మూడు పార్ట్స్ చేసేసి సమానంగా వేసేయమ్మా.
అంతే. ఇంకా అంటే ఇన్ని మొక్కలు పెట్టక్కర్లేదు, అదే నేల మీద అనుకోండి రెండేసి మొక్కలు నాటుకున్నా చాలు. ఒక మొక్క పోయినా ఒక మొక్క బతుకుతుంది. కుండీల్లో కాబట్టి నేను కొంచెం ఇలా నా ఇలాగా ఎక్కువ మొక్కలు నాటేస్తున్నాను.
అంటే నార్మల్గా బతికితే పోనీ మనం అటు ఇటు అయినా మార్చుకోవచ్చు కదమ్మా.
ఇంకా మార్చకూడదు ఈ స్టేజ్, కొంచెం పెద్ద అయిపోయినాయి కదా.
నువ్వు చూసామా మొత్తం పాకెత్తున్నాయి.
ఏమ్మా ఎర్త్వామ్సేనా?
నువ్వు
వర్షం పడింది కదా జేరిపోయినాయి మాట.
మనం ఆర్గా మనం ఆర్గానిక్గా పెంచుతాం అనడానికి సాక్ష్యం.
తెలుసు కదా మన వాళ్ళందరికీ తెలుసు. ఇదిగోండి, ఇలా మనం పచ్చిమిర్చి మొక్కల్ని ఈ విధంగా నానబె ఇలా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది ఏంటంటే లీఫ్ కంపోస్ట్ అది వేసిన సాయిల్ అండి. ఇవి రెండు కుండీలు కూడాని తేగలు పెట్టాను కదా, తేగలు అయిపోయిన తర్వాత తీసేసాను. మనకి ఇప్పుడు ఇందులో కొంచెం భూశక్తి కలిపాను, లేదంటే మీరు కొంచెం ట్రైకోటర్మా విరిడి అంటాం కదా, అది కూడా వేసుకుంటే మనకి తెగులు రావన్నమాట మొక్కకైతేని. అది ఉన్నా పర్వాలేదు, సోడామోనాస్ అంటాం, అది కూడా వేసుకున్నా పర్వాలేదు. మీరు కొంచెం పల్లీలు చెక్క వేసుకున్నా, కొంచెం వేపిండి కలుపుకున్నా, కొంచెం కౌమానీరు కలుపుకున్నా కూడా కలుపుకోవచ్చు. నేనైతే ప్రస్తుతం నా దగ్గర ఉన్న వాటితోటే నేను మొక్కలను అయితే రిపోర్టింగ్ చేసుకుని నాటు.
అయితే అది పెట్టేద్దాం.
ఇదిగోండి, ఈ గ్రో బ్యాగ్లో కూడా పెట్టాను నాన్న.
మళ్ళీనా
రెండు కట్టలు, ఒకటి రెండు నాలుగు,
మూడు మూడు కుండీలు, నాలుగు కుండీలే, మూడు టబ్బులు,
ఒక కవరు.
ఒక కవర్ వచ్చింది. ఇదో కుండి, అదొక కుండి,
ఇది ఇదొకండి దయలా వచ్చేసి. ఇదిగోండి,
ఇంకో కట్ట ఉంది, ఇది అక్కడక్కడ పెట్టేస్తామమ్మా.
ఇదిగో ఒకసారి చూపించు.
మేల్
ఇది పాలినేషన్, మేల్ పాలినేషన్ అన్నమాట. మనం ఫీమేల్కి మొక్కజొన్న పొత్తులకి ఎప్పుడైనా సరే చివర్లు ఉంటాయండి. ఈ ఇలా కుచ్చులా వచ్చింది కదా, కుచ్చులకి ఇలా మనం ప్రతిదీని ఇలా అన్నామనుకోండి చక్కగా పాలినేషన్ అవుతాయన్నమాట. చివర్లు అన్నమాట, పైన కూడా కాదు, కుచ్చు చివర్లు మటుకే ఇలా అన్నాడు. పాలినేషన్ బాగా ప్రతి సీడు రెడీ అవుతుందండి, అంతే, అంతకు మించి ఏం కాదు. నెక్స్ట్ ఇవి ఉన్నాయి కదా, ఇది ఇక్కడ కూడా వచ్చేసినాయి నాన్న. కుచ్చులు చూసావా?
అవి పాలినేషన్ చేయాలి.
చేయాలి,
తర్వాత చేద్దాంలే అమ్మా, ఫస్ట్ నాటే అమ్మా.
చూపిందాం.
వీటిని వీటితో పాలినేషన్ చేయాలి.
అవును తెలుస్తుంది కదా. స్వీట్ కార్న్ని ఇలాగా, స్వీట్ కార్న్ బాగానే వస్తుందండి. కుచ్చులు అప్పుడు అనుకున్నాం కదా రాలేదు, పొత్తులు రాలేదని. ఇదిగోండి ఇలా మాట. ఇది కూడా ఇక్కడ కూడా పొత్తు అనేది వచ్చిందన్నమాట. ఇలా మనకి ప్రతి వస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడైతే పొట్ల బాదులు, అయ్యో కట్టే కట్టలేదు కదా ఆ రోజు, నువ్వేమన్నావురా వద్దన్నావు చూడు.
పొట్టలు పోదా
దీనికి పాకించకూడదు, harvest చేయాలనుకున్నాను నేను, అలా వేద్దాం. ఇదిగోండి ఇక్కడ మనకి ప్రతిదీ వచ్చేసింది నాన్న. చిన్న ఉల్లిపాయలు, ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు ప్రతిదీ చక్కగా రూట్ బాగా వచ్చింది.
ఏదమ్మా
ఇదిగో అయ్యో సారీ, ఇదిగో చూసావా బాగా వచ్చినాయి.
వచ్చేస్తుంది.
ఇక్కడ అయితే టమాటా మొక్క ఒక్కటి వచ్చింది, బయట టమాటాలు తెచ్చి వేసాను అన్నాను కదా. ఇదిగోండి ఇవి కూడా వేద్దాము, గట్టిగా ఉన్నాయి.
మిగతా కూడా
మిగతాయి కూడా ఇది ఇక్కడ నాటేస్తాను.
అక్కడక్కడ నడుస్తామా?
ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక మొక్క వచ్చింది. ఇందులో ఇదిగోండి ఇవి పెట్టాను,
మెల్ల
వెల్లుల్లి పెట్టాను అక్కడక్కడనే. చూద్దాము. ఇదిగోండి
కొత్తిమీర బాగా వచ్చింది.
ఇంకా ఎదగాలి కదా కొత్తిమీర కూడా. ఇదండి మే
వాటర్ పోయాలి, మళ్ళీ మర్చిపోతారు. వాటర్ పోసేద్దాం మనం, వీడియో ఆపేసి కావాలంటే చూద్దాం. వాటర్ పోయడం
వీడియో ఇంకా ఇంకెందుకు వాటర్ పోసేస్తానండి. ఇదిగోండి ఈ టబ్లో ఇక్కడ కొన్ని పెట్టాను, ఇందులో కొన్ని పెట్టాను, అలాగే ఇందులో రెండు పెట్టేసి మొత్తం మీద పెట్టుకొచ్చేసానండి వీలైనంత వరకుని.
వెనకాల కొన్ని అలా పెట్టాం.
ఇంకా చూడాలి, ఇంకా మా వారైతే పట్టుకొచ్చేయడమే, నేనైతే నాటాలి కదా. ఆయనకి తెలీదు, అంటే నేను ఎందులోనో అందులో నాటేస్తాను అనుకుంటారు కుండీలు ఇవన్నీ చూసి, కానీ అన్నిట్లోనే అన్ని మొక్కలు ఉంటాయి. ఇదిగో చూసారు కదా ఇలా ఉన్నాయన్నమాట. కొంచెం వీటికి గార్లిక్, పుల్లటి మజ్జిగ, ఎగ్ ఆయిల్ ఇలా స్ప్రే చేయాలి. ఇదిగోండి గొంగలి చూసావా, ఇలా పట్టుకుంటేనే
ఈ గొంగళే మొత్తం తినేసి మళ్ళీ ఇంకా పిల్లలు చేస్తాయి.
వచ్చేస్తాయి. చూస్తే తీసైనా తీసేయండి, లేకపోతే వాటిని బయటైనా పడేయండి. ఇదండి ఈరోజు అయితే మీకు వీడియో యూస్ఫుల్ అవుతుందని తీసాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.